హాయ్ అండి, welcome to my A V N Kids channel. బాగున్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం తెలుసుకునే అంశాలు ఏంటంటే, aksharabhyasam ఎప్పుడు ఎలా చేయాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, ఏ దేవుళ్ళకు పూజ చేయాలి, ఏ వయసు వారికి చేపించాలి, aksharabhyasam చేయించాల్సిన మంచి రోజులు ఏంటి, చేయించుకోవడానికి రోజులు ఏంటి, ఈ అంశాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పిల్లల మనసు తగినంతగా పరిపక్వత చెంది కొత్త విషయాలు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మొదటిగా చేయవలసినది అక్షరాలు నేర్చుకోవడం. పెద్దలు తమ పిల్లలకు మొదటిసారి అక్షరాలను నేర్పించే కార్యక్రమాన్ని ఒక వేడుకలాగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని aksharabhyasam అంటారు. ఈ సంస్కారాన్ని అక్షరారంభమని, అక్షరలేఖనమని, విద్యారంభమని కూడా అంటారు. సాధారణంగా ఈ సంస్కారాన్ని ఐదో ఏట చేస్తారు. ఆ వయసు వచ్చేసరికి విషయాన్ని గ్రహించి అర్థం చేసుకుని మనసులో నిలుపుకునే శక్తి విద్యార్థికి లభిస్తుంది. విశ్వామిత్రుడు దీన్ని ఏడో ఏటి వరకు పొడిగించాడు. అయితే ఈ కాలంలో పరిస్థితులను బట్టి మూడవ ఏటనే aksharabhyasam చేస్తున్నారు. విద్య బతుకు తెరువును చూపేది మాత్రమే కాక బతుకు పరమార్థాన్ని తెలిపేది అని కూడా మన పెద్దల అభిప్రాయం. ఈ దృష్టితోనే అక్షరాభ్యాసాన్ని ఒక పవిత్రమైన సంస్కారంగా మన వాళ్ళు రూపొందించారు. అందుకే vasanthapanchami సందర్భంగా పిల్లలతో తొలిసారి అక్షరాలు దిద్దించడం మన ఆనవాయితీ. ఉదయం వేళ ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, పాఠశాలలో కానీ పెద్దలు గురువుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించవచ్చు. ముఖ్యంగా విజయదశమి, శ్రీ పంచమి వంటి పర్వదినాల్లో ఈ కార్యక్రమం చేయడం వల్ల ఆ దేవతల ఆశీస్సులు, అనుగ్రహము లభించి విద్యాభివృద్ధికి దోహదం కలిగిస్తుందని మన నమ్మకం. హిందూ సాంప్రదాయం ప్రకారం పర్వదినాలు అక్షరాభ్యాసానికి అనువైనవిగా చెబుతారు. అలాగే మన పురాణాల ప్రకారం విద్యార్థి దేవతలు కొందరున్నారు. aksharabhyasam నాడు ఆ దేవతలను పూజించి విద్యార్థి చేత అక్షరాలు దిద్దించడం సాంప్రదాయం. సకల విఘ్నాలను తొలగించే వినాయకుడిని, విద్యల దేవత అయిన సరస్వతి దేవుని అర్చించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, విశ్వక్సేనుడు మొదలైన వారిని విద్యాదేవ దేవతలుగా పూజిస్తారు. ఆ తరువాత ఓం నమః శివాయ సిద్ధం నమః అనే అక్షరాలను విద్యార్థి చేత దిద్దిస్తారు. విద్యార్థి దేవత సరస్వతి అయిన జ్ఞానస్వరూపుడు శివుడు కాబట్టి నమశివాయ అక్షరాలు దిద్దడంతో aksharabhyasam ప్రారంభమవుతుంది. విద్యార్థితో తొలి అక్షరాలను బియ్యంపై రాయించే ఆచారం కొన్ని చోట్ల ఉంది. ఆ చిన్నారికి ఎప్పుడూ ధనధాన్యాలు సమృద్ధిగా చేకూరాలని దీవించడమే ఇందులోని అంతరార్థం. అయితే కొంతమంది aksharabhyasam మూడు ఐదు సంవత్సరాల్లో మాత్రమే చేయాలి అనే చెబుతుంటారు. నాలుగో సంవత్సరం చేయరాదు అంటారు. కానీ నాలుగో సంవత్సరం aksharabhyasam చేయకూడదని మన శాస్త్రంలో ఎక్కడా లేదు. అయితే అనధ్యయనములు అనబడే పాడ్యమి, అష్టమి, చతుర్దశి, పౌర్ణిమ, అమావాస్య రోజుల్లో మాత్రం aksharabhyasam చేయరాదు. అలాగే అమ్మవారికి పవిత్రమైనదని మూలా నక్షత్రం రోజు కూడా aksharabhyasam చేస్తుంటారు. కానీ మూలా నక్షత్రం రోజు పుస్తక రూపంలో సరస్వతి ఆవాహన చేసిన నాటి నుండి విజయదశమి రోజు వరకు వ్రాయుట, చదువుట, పాఠం చెప్పుట నిషేధం అని శాస్త్రం. మళ్ళీ విజయదశమి నాడు aksharabhyasam అనువైన రోజు. మూఢమి, అనధ్యయనం, ఆషాఢం, భాద్రపదం, పుష్యమాసముల్లో aksharabhyasam చేయించకూడదు. విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి తిథులు విశేషం. మంగళవారం నిషేధం. ఇక కొంతమంది aksharabhyasam బాసరలో చేసిన, శ్రీ పంచమి రోజు చేసిన ముహూర్తంతో అవసరం లేదు అని నమ్ముతారు. అలా అని శాస్త్రంలో ఎక్కడా లేదు. aksharabhyasam ఎక్కడ చేసినా తారాబలం గ్రహబలం లేని రోజుల్లో ముహూర్తం చూడకుండా చేయవద్దు. చంద్రుడు, గురువు మనసు విద్యలకు కారకులు కావున వారు బలంగా ఉన్న ముహూర్తం విశేషంగా చూడాలి. హస్త, పునర్వసు, స్వాతి, అనురాధ, ఆర్ద్ర, రేవతి, అశ్విని, చిత్త, శ్రవణ నక్షత్రాలు కూడా అక్షరాభ్యాసానికి అనువైనవిగా శాస్త్రం చెబుతోంది. పిల్లల చేత అక్షరాలు దిద్దించిన పలకను బలపాలను అమ్మవారి దగ్గర పెట్టి ఇలా అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి మంగళహారతులు ఇచ్చి అమ్మవారికి హారతినిచ్చాక ఇంకా ఈ పూజని ఇలా ముగించాలి. ఈ వీడియోలో చూపించినట్లు మన చుట్టూ ఉన్న పిల్లల్ని ఆ అక్షంతలతో ఆశీర్వదించాలి. అలా చేస్తే చాలా మంచిదండి. ఆ తరువాత పిల్లల చేత పూలు వేయించి దేవుళ్ళకి నమస్కారం పెట్టించాలి, చదువు బాగా రావాలని. అలా చేస్తే చాలా మంచిదండి. చూసారు కదండి ఎలా చేయాలి, ఏంటి, ఏ వయసు వారికి చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ నియమాలు పాటించాలి, ఇవన్నీ చూసారు కదండి. ఈ video నచ్చినట్లయితే మరిన్ని videos కోసం మా channel like, share, comment and subscribe చేసుకోండి. Don't forget. Tata, bye bye, see you.